పంచదార పాలు వాడకుండా రవ్వ లడ్డులు బాగా సాఫ్ట్గా వారం పది రోజులు నిల్వ ఉంచినా కూడా గట్టిపడకుండా అంతే సాఫ్ట్గా ఉండడానికి రవ్వ లడ్డులు నేను ఎలా చేస్తానో చూసేయండి. కడాయిలోకి నెయ్యి వేసేసుకొని అందులోకి జీడిపప్పులు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అందుట్లోనే కిస్మిస్లు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని ఒక బౌల్లోకి అయితే తీసేయండి. అదే నెయ్యిలోకి ఒక కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అదైతే వేసేసుకొని బాగా పొడి పొడిగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్తో పొడి పొడిగా వచ్చిన తర్వాత అందుట్లోకే ఒక కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఎండు కొబ్బరిని తురిమి వేసుకున్నా నేను, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. బాగా రెండింటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కడాయిలోకి హాఫ్ కప్పు బెల్లము, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లన్నీ నీళ్ళు వేసేసుకొని బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి ఇలా కరిగిపోతే సరిపోతుంది. పాకం ఏమీ అవసరం లేదు. పాకం చేశారంటే మళ్ళీ లడ్డులు అనేవి గట్టిగా అవుతాయి. బెల్లం సిరప్ని రవ్వలోకి వేసేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బౌల్ చిన్నదైందని నేను ఇక్కడ ప్యాన్లోకి వేసేసుకున్నాను. మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఇలాగా నచ్చిన సైజులో ఉండల్లాగా చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. పంచదార కానీ పాలు కానీ వాడకుండా హెల్తీగా బెల్లం నీళ్ళతో అయితే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. వారం పది రోజులు నిల్వ ఉంచినా కూడా గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మరి నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.